ట్రంప్ రెండవసారి అధికారంలోకి వచ్చాక సైన్ చేసిన మొట్టమొదటి file mass deportation of illegal immigrants. అమెరికాలో ఇల్లీగల్ గా ఉంటున్నటువంటి కొన్ని లక్షల మందిని మాస్ డిపోర్టేషన్, పెద్ద ఎత్తున బయటకు వెళ్లగొట్టే కార్యక్రమానికి ట్రంప్ మొదటి సంతకం పెట్టాడు. మెక్సికన్ బార్డర్ లో అయితే నేషనల్ ఎమర్జెన్సీ ప్రకటించాడు. చుట్టుపక్కల చిన్న చితక దేశాలను వార్న్ చేశాడు, మీ సరిహద్దులను సరిగ్గా కాపలా కాయండి, లేదంటే ఖబర్దార్ అన్నాడు. కానీ ఈ చిన్న చితక దేశాలు ట్రంప్ ని లెక్క చేయలేదు. మొరిగే కుక్క కరవదు అన్న చందాన ట్రంప్ జస్ట్ మాటలు మాత్రమే మాట్లాడతాడు, యాక్షన్ తీసుకునే దమ్ము లేదన్నట్టుగా ప్రవర్తించాయి. అసలు ట్రంప్ ని ఒక ప్రెసిడెంట్ హోదాలో కేర్ చేయలేదు. మొదటి టర్మ్ లో కూడా చాలా దేశాల అధ్యక్షులు ఇలాగే చేశారు. మీరు కావాలంటే జీ సెవెన్, జీ ట్వంటీ ఈ మీటింగ్ లో ఉన్నటువంటి క్లిప్పింగ్స్ చూడండి. ఈ యూరప్ కంట్రీస్, మిగతా కంట్రీస్ అన్ని ఒక గూడు పుటానిగా తిరుగుతూ ట్రంప్ ని ఏకాకి చేసే ప్రయత్నం చేశాయి. కెనడా బుడ్డోడైతే ట్రంప్ అలా వెళ్ళగానే ట్రంప్ పేరు ప్రస్తావిస్తూ అర్థం పర్థం లేని జోకులు వేశాడు. అవి కాస్త బయటకు లీక్ అయ్యాయి. ఆ రోజు ట్రుడో కూసిన కారు కూతలు ఈ రోజు అతని రిజైనేషన్ చేసేందుకు దారితీశాయి. ఫస్ట్ టర్మ్ లో అన్ని దేశాలు ట్రంప్ ని ఒక జోకర్ లాగా చూశాయి. కానీ ట్రంప్ టూ పాయింట్ ఓ ఇంత అగ్రెసివ్ గా ఉంటాడని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు. ఈవెన్ రాజకీయ విశ్లేషకులు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంత అగ్రెసివ్నెస్? రాగానే పనామాకు వార్నింగ్ ఇచ్చాడు, మెక్సికోకి వార్నింగ్ ఇచ్చాడు, గ్రీన్లాండ్ ని అవసరమైతే మిలిటరీ పంపించి ఆక్యుపై చేసుకుంటా అంటున్నాడు. యూరప్ దేశాల్ని మీరు కూడా మాతో సరి సమానంగా ఇన్వెస్ట్ చేయాలంటూ గదిమాయించాడు. నాటో దేశాల్ని టూ పర్సెంట్ నుండి ఫైవ్ పర్సెంట్ జీడిపి వెచ్చించాలి, లేదంటే నాటో నుండి అమెరికా ఎగ్జిట్ అవుతుంది, ఖబర్దార్ అన్నాడు. బ్రిక్స్ దేశాలకి డీ డాలరైజేషన్ దిశగా ఆలోచించినా సరే హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధించి ఉక్కిరి బిక్కిరి చేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. ట్రంప్ ఈ ఉగ్ర రూపాన్ని చూసి అనేక దేశాల నేతలు తట్టుకోలేకపోతున్నారు. నాకు బాగా గుర్తుంది, ట్రంప్ అధికారంలోకి రావడానికి ఒక ఇరవై రోజుల ముందు మీడియా జైశంకర్ గారిని ప్రశ్నించింది, అమెరికాలో ట్రంప్ వస్తున్నాడు, అన్ని దేశాల నేతలు అన్ని దేశాలు భయపడిపోతున్నాయి, మరి ఇండియా వైఖరి ఎలా ఉండబోతుంది అంటే, మాకు అలాంటి ఇబ్బంది ఏమీ లేదు, ట్రంప్తో మేము మొదటి టర్మ్లో కూడా చాలా కోఆపరేషన్తో ముందుకెళ్లాము, ఇప్పుడు కూడా అదే రకంగా అనేక విషయాలపైన చర్చించి సరైన నిర్ణయాలు తీసుకుంటాము, మాకు ట్రంప్తో ఎలాంటి ఇబ్బంది లేదని కుండబద్దలు కొట్టినట్లు జైశంకర్ గారు చెప్పేశారు. కానీ ఇదే క్వశ్చన్ యూరోపియన్ నేతలను అడిగినా, నాటో దేశాల నేతలను అడిగినా, బుడ్డోని అడిగినా, ట్రూడోని అడిగినా నీళ్లు మింగడం మొదలుపెట్టారు. ఆల్రెడీ ట్రూడో కేల్కతమైంది, రిజైన్ చేసి పడేశాడు. యుక్రెయిన్ కి ఫండింగ్ ఆపేసి పీక మీద కాలు పెట్టి నొక్కేశాడు. బంగ్లాదేశ్ బట్టేబాజ్ బైడెన్ పెంపుడు కుక్క యునూస్ కూతురు పైన కేసులు ఓపెన్ చేశారండి యూరప్లో. రేపో మాపో యూనిస్ కథ కూడా ఉంటుంది, ఇది రాసి పెట్టుకోండి. భారత్తో గిల్లి కజ్జాలన్నీ మానేసి వెంటనే స్నేహం చేయండి అని పాకిస్తాన్ ప్రెసిడెంట్ షాబాజ్ షరీఫ్కి వార్నింగ్లు వెళ్ళాయి అమెరికా నుండి. అందుకే ఇప్పుడు ఏమంటున్నాడు, మేము ఇండియాతో ట్రేడ్ చేయాలనుకుంటున్నాం, ఇండియాతో మేము సంబంధాలు మెరుగుపరుచుకోవాలనుకుంటున్నాం అని రాత్రికి రాత్రే పాకిస్ పాకిస్తాన్ నేతలు స్వరాన్ని మార్చారు. ఇన్ని కొరడాలు జులిపిస్తున్నప్పటికీ ఇప్పటికీ కూడా చాలా దేశాల అధినేతలు ట్రంప్ని ఒక జోకర్ లాగే చూస్తున్నారు. ట్రంప్ వార్నింగ్లని అస్సలు సీరియస్ గా తీసుకోవట్లేదు. అలాంటి తప్పిదమే ఒక దేశ అధ్యక్షుడు చేశాడు. చివరికి ఎలా ట్రంప్ కాళ్ల మీద పడి బతిమిలాడుకోవాల్సి వచ్చిందో ఈ వీడియోలో మీ అందరికీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో చివరిలో తన మాటను లెక్క చేయని అధినేతల కోసం ట్రంప్ నేరుగా ఇచ్చిన వార్నింగ్ కూడా ఉంది, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ముందుగా మన డీల్ ప్రకారం వీడియోను లైక్ చేసేయండి. ట్రంప్ అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి రోజే mass deportations of millions and millions of people ఈ ఫైల్ పైన సైన్ చేశాడు. ట్రంప్ అధికారానికి ముందు కూడా తన క్యాంపెయినింగ్ లో పదే పదే ఇదే విషయాన్ని ప్రస్తావించాడు. కొన్ని లక్షల మంది అమెరికాలో ఇల్లీగల్ గా ఉంటున్నారు, వీళ్ళ వలనే వైలెన్స్ విపరీతంగా పెరిగిపోయింది, క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగిపోతుంది. అమెరికా మునుపటిలా సుఖశాంతులతో ఉండాలంటే ముందు ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్, ఈ టెర్రరిస్టులందరినీ కూడా దేశం నుండి బయటకు వెళ్ళగొట్టాలి అని ట్రంప్ పదే పదే తన క్యాంపెయినింగ్ లో ప్రచారం చేశాడు. ట్రంప్ గెలుపుకి ఈ ప్రచారం కూడా ఒకానొక కారణం. యుఎస్ ఒక అంచనా ప్రకారం ప్రస్తుతం పదకొండు పాయింట్ సెవెన్ మిలియన్ పీపుల్ అమెరికాలో ఇల్లీగల్ గా ఉంటున్నారు. అంటే కోటి పదిహేడు లక్షల మంది. వీళ్ళందరినీ వెళ్ళగొట్టాలంటే ఆ వెళ్ళగొట్టడానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుందండి. ఈ ప్రాసెస్కి బడ్జెట్ కావాల్సి ఉంటుంది. ప్రస్తుతం అమెరికా దగ్గర ఎంత బడ్జెట్ ఉందట ఈ ప్రోగ్రాం కోసం? కేవలం నలభై ఒకటి వేల మందిని బయటకు పంపించడానికి అయ్యేంత బడ్జెట్ మాత్రమే కేటాయించగలిగింది. అంటే ఎంత ఖర్చుతో కూడుకున్న ప్రోగ్రామో ఊహించుకోండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ ఇల్లీగల్గా ఉంటున్నటువంటి వాళ్ళని ఫస్ట్ డిటైన్ చేస్తారు. డిటైన్ చేసి డిటెన్షన్ క్యాంపుల్లో ఉంచుతారు. డిటెన్షన్ క్యాంపుల్లో వాళ్ళకి చట్టాల ప్రకారం ఒక బెడ్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది, మూడు పూటల ఫుడ్ పెట్టాల్సి ఉంటుంది. దీనంతటికీ కూడా అమెరికన్ డాలర్ ప్రకారం ఖర్చు తీస్తే నూట అరవై ఐదు డాలర్లు ఒక్కో రోజుకి ఒక్కో పర్సన్ కి ఖర్చు అవుతుందట. ట్రంప్ రీసెంట్ గా ఒక ఫైల్ సైన్ చేశాడు, లెకెన్ రిలే యాక్ట్ అని. రీసెంట్ గా ఈ లెకెన్ రిలే యాక్ట్ కాంగ్రెస్ లో పాస్ అయ్యింది. దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రంప్ గవర్నమెంట్ కి ఒక లక్ష పదివేల బెడ్స్ అవసరం అవుతున్నాయి. దీనికోసం ఇరవై ఆరు బిలియన్ డాలర్ల ఖర్చు అవుతుందని ఒక అంచనా. ఎందుకు ఇంత ఖర్చు అవుతుందంటే ఇల్లిల్లు వెతికి వాళ్ళని వేటాడాలి, వేటాడి వాళ్ళను గుర్తించి తర్వాత అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి వాళ్ళని డిటెన్షన్ క్యాంపుల్లో ఉంచాలి. డిటెన్షన్ క్యాంపుల్లో ఉంచి రాజభోగాలతో వాళ్ళకి ఫుడ్ పెట్టాలి, బెడ్ ఇవ్వాలి, వైద్య సదుపాయాలు చూసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళని వాళ్ళ వాళ్ళ దేశాలకి పంపించాల్సి ఉంటుంది. ఇది అమెరికానే చేయాలి. అమెరికా ఎలా చేస్తుంది దీన్ని? యుద్ధ ప్రాతిపదికన యుద్ధ విమానాలను ఉపయోగించి వాళ్ళని డిపోర్ట్ చేస్తుంది. దీనిపైన కూడా కాంగ్రెస్ లో ఒక రచ్చ జరుగుతుంది. యుద్ధ విమానాలను ఎందుకు ఉపయోగిస్తున్నాడు ట్రంప్, మామూలు విమానాలను ఉపయోగించవచ్చు కదా, అనవసరంగా పదింతల ఖర్చు అవుతుంది అని ఒక రచ్చ మొదలైంది. దీనిపైన కూడా రాను రాను అమెరికాలో వాదోపవాదనలు పెరుగుతాయి. చూడండి, ఇంతకీ ఈ యాక్ట్ కి లెకెన్ రిలే యాక్ట్ అని ఎందుకు పేరు పెట్టారో తెలుసా? వాస్తవానికి లెకెన్ రిలే అనేది ఒక స్టూడెంట్ పేరు. ఇరవై రెండేళ్ల లెకెన్ రిలే అనే ఒక అమ్మాయి ఒక రోజు ఉదయం తన యూనివర్సిటీ ముందర వాకింగ్ కి వెళుతూ ఉంటే ఒక స్ట్రేంజర్ సడన్ గా వచ్చి ఆమె జుట్టు పట్టుకుని లాక్కుని వెళ్తూ అత్యంత దారుణంగా చంపేశాడు. ఆ దారుణాన్ని చూసి చుట్టుపక్కల వాళ్ళంతా చలించిపోయారు. అంత దారుణానికి ఒడిగట్టిన ఆ వ్యక్తి ఎవరు అని ఆరా తీస్తే అతడు వెనుజులాకి చెందినటువంటి ఒక ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్, అంటే వెనుజులా నుండి ఇల్లీగల్గా అమెరికాకి వచ్చి ఇక్కడ ఉంటున్నటువంటి వ్యక్తి. అప్పట్లో ఈ కేసు అమెరికాలో సంచలనం సృష్టించింది. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ వల్ల క్రైమ్ రేట్ ఎంతగా పెరిగిపోతుంది అని పెద్ద ఎత్తున చర్చ జరగడానికి ఈ జార్జియా కేసు అనేది ఒక ఉదాహరణగా నిలిచింది. దీనిపైన కాంగ్రెస్లో ఓటింగ్ కూడా జరిగింది. దీనికి డెమోక్రటిక్ పార్టీకి చెందినటువంటి నలభై ఆరు మంది పొలిటీషియన్స్ కూడా రిపబ్లికన్స్తో పాటు డిపోర్టేషన్కి అనుకూలంగా ఓటేశారు. అంటే ఈ ఇష్యూ తీవ్రత గమనించండి. రిపబ్లికన్స్ మరియు డెమోక్రటిక్ పార్టీకి చెందిన నలభై ఆరు మంది మొత్తం కలిసి దీనిపైన ముందుకెళ్లారు డిపోర్టేషన్ బిల్ కోసం. నిజానికి రెండు వేల పదహారులోనే ట్రంప్ ఈ విషయాన్ని గుర్తించాడు. అప్పట్లోనే ట్రంప్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. Mexicans were bringing crime, they are rapist and some I assume are good people. Mexico నుండి వస్తున్నటువంటి చాలామంది ఇమ్మిగ్రెంట్స్లో మెజారిటీ క్రైమ్ చేస్తున్నారు. వీళ్ళ వల్లనే వైలెన్స్ విపరీతంగా పెరుగుతోంది. రేప్ కేసులను కనుక చూసుకున్నట్లయితే మెజారిటీ మెక్సికన్సే చేస్తున్నారు. కాబట్టి ఈ ఇమ్మిగ్రేషన్ని వెంటనే బ్యాన్ చేయాలని ట్రంప్ అప్పట్లోనే వార్నింగ్ ఇచ్చాడు. అయితే లాస్ట్లో ఏమన్నా అంటే మెక్సికన్స్ అందరూ కూడా చెడ్డవాళ్ళని నేను చెప్పట్లేదు, మెజారిటీ అయితే కేసులు ఇలా ఉన్నాయి అంటున్నానంతే అన్నాడు. Two thousand twenty four elections ప్రచార సమయంలో కూడా ట్రంప్ ఇదే విషయాన్ని గట్టిగా ప్రచారం చేశాడు. Migrants are poisoning the blood of the country. ఈ మైగ్రెంట్స్ అమెరికా బ్లడ్ ని పాయిజన్ చేస్తున్నారు, విషపూరితం చేస్తున్నారు అన్నాడు. Migrants are committing crimes more often than U S citizens. U S లో జరుగుతున్నటువంటి క్రైమ్ రేట్ కనుక చూసుకున్నట్లయితే మెజారిటీ యుఎస్ ప్రజల కంటే కూడా ఈ మైగ్రెంట్సే ఎక్కువ చేస్తున్నారు అని గణాంకాలు ఉన్నాయి అంటున్నాడు ట్రంప్. ట్రంప్ ప్రవేశపెట్టినటువంటి ఈ డిపోర్టేషన్ బిల్కి బుధవారం రోజు ఫైనల్ అప్రూవల్ వచ్చింది కాంగ్రెస్లో. ఇక ఆ తర్వాత నుంచి ట్రంప్ కొరడా జులిపించడం మొదలుపెట్టాడు. కొన్ని వేల మంది ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ని అరెస్ట్ చేసి యుద్ధ ప్రాతిపదికన యుద్ధ విమానాల్లో వారి వారి దేశాలకు పంపించడం స్టార్ట్ అయింది. ఆపరేషన్ లో భాగంగా కొలంబియాకి చెందినటువంటి కొంతమంది ఇమ్మిగ్రెంట్స్ ని అరెస్ట్ చేసి యుద్ధ విమానాల్లో కొలంబియాకి డిపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. రెండు యుద్ధ విమానాలు కొలంబియా వైపు వెళ్ళాయి. కొలంబియా గగనతలంలోకి వెళ్ళగానే అక్కడ కొలంబియా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది, మేము ఇక్కడికి వస్తున్నాం మీ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ని తీసుకొని అని. అప్పుడు కొలంబియా నుండి ఏమనొచ్చింది ఆన్సర్ అంటే, మీరు మా గగనతలంలోకి రావడానికి పర్మిషన్ లేదు, ఇది మా ప్రెసిడెంట్ ఆర్డర్ అన్నాడు. అంతేకాదు ప్రెసిడెంట్ ట్విట్టర్లో ఒక ట్వీట్ కూడా చేశాడు. U S aircraft carrying migrants on deportation flights will not be allowed to land in Colombia. కొలంబియాకి చెందినటువంటి ఈ మైగ్రెంట్స్ ని తీసుకుని యుద్ధ విమానాలు ఏవైతే కొలంబియా వైపు వస్తున్నాయో వీటిని మేము కొలంబియాలోకి అనుమతించట్లేదు. Colombian migrants should not be treated as criminals. వాళ్ళు ఏం చేశారండి? ఏదైనా తప్పు చేశారా? ఏదో నాలుగు రాళ్ళు వస్తాయని అమెరికాకి వెళ్ళి అక్కడ పని చేసుకుంటున్నారు. అంత మాత్రాన వాళ్ళని క్రిమినల్స్ లాగా ఎలా ట్రీట్ చేస్తారు? He urged the U S government to implement a protocol that handles migrants with dignity. అలా ఎలా వాళ్ళని అరెస్ట్ చేస్తారు? క్రిమినల్స్ లాగా చూస్తారు. వాళ్ళని డిగ్నిటీగా ట్రీట్ చేయాలి, మర్యాదపూర్వకంగా చూసుకోవాలి. పూలదండలేసి హారతిచ్చి రాచ మర్యాదలతో మా దేశానికి పంపిస్తే అప్పుడు తీసుకుంటాం కావచ్చు, అంతేకాని ఇలా క్రిమినల్స్ లాగా పంపిస్తే మేమెలా అలో చేస్తాం వాళ్ళని మా దేశంలోకి అంటున్నాడు. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అంటే మీకు సరిగ్గా అర్థం కావాలంటే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. మన పక్కనే బంగ్లాదేశ్ కంట్రీ ఉంది. బంగ్లాదేశ్కి మరియు భారత్కి మధ్య ఏదైతే ఈ బౌండరీ ఉందో కాస్త వీక్గా ఉంటుంది. కాబట్టి బంగ్లాదేశ్ నుండి కొన్ని లక్షల మంది ఇల్లీగల్గా భారత్కి వచ్చారు. ఆ తర్వాత కొంతమంది స్వార్థపూరిత రాజకీయ నాయకులు వాళ్ళకి ఓటు హక్కు కూడా కల్పించారు. వాళ్ళతో అదే పనిగా గెలుస్తూ కూడా వస్తున్నారు. ఇది వేరే విషయం. అక్కడ జరుగుతున్నటువంటి క్రైమ్ రేట్ కనుక చూసుకుంటే మెజారిటీ ఈ బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్సే చేస్తున్నారు. సేమ్ థింగ్ అమెరికాలో జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ట్రంప్ను తప్పుపట్టడానికి వీల్లేదు. నీ దేశానికి ఇల్లీగల్ గా వస్తున్న వాళ్ళ పైన నీకు ఎలాగైతే కోపం ఉందో వాళ్ళ దేశానికి ఇల్లీగల్ గా వస్తున్న వాళ్ళ పైన వాళ్ళకి కూడా కోపం ఉంటుంది. మనకి ఎలాగైతే నేషనల్ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి అలాగే ఉంటుంది నేషనల్ ఇంట్రెస్ట్. అంతేకాదు ఈ కొలంబియా ప్రెసిడెంట్ పెట్రో ఒక వీడియో కూడా షేర్ చేశాడు. ఈ వీడియోలో బ్రెజిల్ కి చెందినటువంటి కొంతమంది మైగ్రెంట్స్ చేతులకి హ్యాండ్ కఫ్స్ వేసి ఉన్నాయి, సంకెళ్ళు వేసి ఉన్నాయి. మైగ్రెంట్స్ కి అలా ఎలా సంకెళ్ళు వేస్తారు, వాళ్ళు ఏమైనా క్రిమినల్సా అని ఇతడు ఆ వీడియోని ఎగ్జాంపుల్ గా పోస్ట్ చేశాడు. దాంతో ట్రంప్ మామకి ఒళ్ళు మండింది. ఒక్క కొలంబియానే కాదండి, బ్రెజిల్ కి చెందిన ఫారెన్ మినిస్టర్ కూడా రీసెంట్ గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. బ్రెజిలియన్ మైగ్రెంట్స్ ని క్రిమినల్స్ లాగా చూస్తున్నారు, హ్యాండ్ కఫ్స్ వేయడం ఏంటంటే దారుణం అని చెప్పి ట్వీట్ చేశాడు. మెక్సికో కూడా రీసెంట్ గా ఈ డిపోర్టేషన్ మైగ్రెంట్స్ కి చెందినటువంటి ఫ్లైట్ ని రిజెక్ట్ చేసింది, మా దేశంలోకి వీళ్ళను అనుమతించమంది. మెక్సికోని చూసి మేబీ కొలంబియా ఈ ప్రెసిడెంట్ పెట్రోకి ధైర్యం వచ్చుంటది. ఓకే, మెక్సికోనైతే అమెరికా ఇప్పటివరకు ఏం చేయలేదు, మమ్మల్ని కూడా ఏం చేయదు అన్న ధైర్యంతో పాపం పెట్రో ఇలాంటి ట్వీట్లు చేసి రెండు యుద్ధ విమానాలను అనుమతించకుండా ఆపేసి ఓ హీరో అవుదాం అనుకున్నాడు. తర్వాత జీరో ఎలా అయ్యాడో అది కూడా చూద్దాం ఇప్పుడు. ఈ విషయం తెలియగానే ఫస్ట్ ట్రంప్ ఏం చేశాడంటే twenty five percent retaliatory emergency tariffs on Colombia. అప్పటికప్పుడే కొలంబియా పైన ఎమర్జెన్సీగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్లను విధించాడు. అప్పటికప్పుడే పెట్రోకి యుఎస్ ప్రెసిడెంట్ పవర్స్ ఏంటో చూపెట్టాడు. అంతేకాదు, in one week the twenty five percent tariffs will be raised to fifty percent. Emergency ప్రాతిపదికన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ ఇప్పటికిప్పుడు పెంచాం. ఒక వారం తర్వాత ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాస్త ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది. అంటే అంటే వారం రోజుల లోపల నీ తప్పు సరిదిద్దుకొని మా కాళ్ళ దగ్గరికి వచ్చి బతిమలాడుకుంటే మళ్ళీ వెనక్కి వెళ్తాం, లేదంటే ఈ twenty five percent fifty percent అవుతుంది అని ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చాడు Trump. Also announced visa sanctions on all party members, family members and supporters of the Colombian government. Colombian government అంటే ఈ కొలంబియన్ లీడర్ ఎవరైతే పెట్రో ఉన్నాడో ఇతనికి చెందిన సపోర్టర్స్ కానీ, ఇతని ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఇతని పార్టీ మెంబర్స్ కానీ ఎవరైనా సరే అమెరికాలో అడుగు పెట్టాలంటే వాళ్ళందరికీ కూడా వీసా అనుమతి లేదు అని ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు. మిగతా కొలంబియా ప్రజలందరిపైన వీసా శాంక్షన్స్ అని చెప్పలేం, కానీ వాళ్ళందరికీ ఏమన్నా అంటే customs and border protection inspections of all Colombian nationals. అంటే వాళ్ళందరికీ కూడా ఇన్స్పెక్షన్స్ ఇంకా పగడ్బందీగా ఉంటాయి. ఆల్రెడీ అమెరికా ఇన్స్పెక్షన్ అంటేనే బట్టలిప్పి రకరకాలుగా ఎంతో మంది సెలబ్రిటీస్ ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పుంటారు. వాటికి పదింతల ఇన్స్పెక్షన్ అంటే ఇక ఆల్మోస్ట్ ఎంట్రీ లేనట్టే. దీనికి కొలంబియన్ లీడర్ పెట్రో ట్రంప్ లాగా తాను కూడా హీరో అవుదాం అనుకున్నాడు. ఏమన్నాడు, నువ్వు నా పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ విధిస్తున్నావు కదా ప్రొడక్ట్స్ పైన, నేను కూడా ఇమ్మీడియట్ గా ఇప్పుడే సైన్ చేస్తున్నా. అమెరికా నుండి ఏవైతే కొలంబియాలోకి ప్రొడక్ట్స్ వస్తున్నాయో వాటన్నింటిపైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ విధిస్తున్నాను ఇప్పటి నుండే, ఈ క్షణం నుండే అన్నాడు. దాంతో రెండు దేశాల మధ్య టారిఫ్ వార్ స్టార్ట్ అయింది. చైనాతో టారిఫ్ వార్ స్టార్ట్ అవుతుంది అనుకుంటే అంతకుముందే కొలంబియాతో టారిఫ్ వార్ స్టార్ట్ అయింది ఏంటి అని విశ్లేషకులు విస్మయపడ్డారు. అంతేకాకుండా ఏ ప్రోడక్ట్స్ చూసుకొని అమెరికా విర్రవీగుతుందో వీటన్నింటికీ కూడా ఆల్టర్నేటివ్స్ వెంటనే వెతకాలి, మనం కూడా ప్రొడక్షన్ పైన యుద్ధ ప్రాతిపదికన దృష్టి పెట్టాలని పెట్రో తన ట్వీట్లో తెలిపాడు. అంతేకాదు, అమెరికా ఎంట్రీ పైన ట్రంప్ ఏదైతే వీసా రెస్ట్రిక్షన్ విధించాడో దానికి కూడా పెట్రో బదులిచ్చాడు. He did not like travelling to the U S as it is a bit boring. America రావడం నిజంగా పరమ బోర్, అమెరికాలో ఏముంది అన్నట్టుగా ట్వీట్ చేశాడు. అగ్రరాజ్యం అనే అహంకారంతో నువ్వు చిన్న చితక రాజ్యాలని దౌర్జన్యంగా రూల్ చేయాలని ఏదైతే కలలు కంటున్నావో అది ఎన్నటికీ నెరవేరదు. You will never rule us అని లిటరల్లీ అతడు తన ట్వీట్లో రాసి తెలిపాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ట్రంప్ కి I to I reply ఇచ్చాడు. తన ఆర్డర్స్ ని లెక్క చేయనటువంటి కొలంబియా నేత అహంకారానికి చెక్ పెడుతూ అప్పటికప్పుడే నిర్ణయం తీసుకున్నటువంటి ట్రంప్ ని పొగుడుతూ ట్రంప్ టీంలో ఉన్నటువంటి యుఎస్ సెక్రటరీ మార్కో రూబియో ఇలా ట్వీట్ చేశాడు. ట్రంప్ ఈ నిర్ణయంతో ప్రపంచానికి చాటి చెప్పాడు, అమెరికా మంచితనాన్ని ఎవరైనా సరే చేతకానితనంగా అడ్వాంటేజ్గా తీసుకోవాలని చూస్తే ఖబర్దార్ అని వార్నింగ్ ఇచ్చాడు ట్రంప్ అని కుండబద్దలు కొట్టినట్లు తెలిపాడు. అంతేకాదు రుబియో ఏమన్నా అంటే ఏ దేశమైనా సరే అమెరికాలో వాళ్ళ దేశ పౌరులు ఇల్లీగల్ గా ఉంటే వాళ్ళని తీసుకెళ్లాల్సిన బాధ్యత ఆ దేశాలపైన ఉంది. వెంటనే మీరు మీ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ని ఇక్కడ నుంచి తీసుకుపోండి అని స్టేట్మెంట్ ఇచ్చాడు. దేశ భద్రత విషయంలో, దేశ సార్వభౌమత్వం విషయానికి వచ్చేసరికి అమెరికా ఎన్నటికీ కూడా వెనుకడుగు వేయదు అని చెప్పి రుబియో చెప్పాడు. అమెరికా భద్రతను కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తామని రుబియో అన్నాడు. అమెరికా ఈ స్థాయిలో కఠిన వైఖరి అవలంబించేసరికి కొలంబియాకి ఊపిరాడలేదు. ఎంత ఫాస్ట్ గా అయితే ట్రంప్ కి ప్రతిస్పందనగా Petro eye to eye contact ఇస్తూ తెగ ట్వీట్ల వర్షం కురిపించాడు, అంతే ఫాస్ట్ గా యూటర్న్ తీసుకున్నాడు. The Colombian government responded by saying that it was sending a presidential plane. ఏకంగా ఏ మైగ్రెంట్స్ నైతే తమ దేశంలోకి అనుమతించడానికి నిరాకరించాడో ఆ పెట్రో స్వయంగా తన ప్రెసిడెన్షియల్ ప్లేన్ ని పంపించాడు అమెరికాకి మైగ్రెంట్స్ అందరినీ కొలంబియా తీసుకురావడానికి. అలా ఉంటుంది ట్రంప్ పవర్. ట్రంప్ ఏమన్నాడు? కొలంబియాని వాళ్ళ ఆస్తులు ఏమైనా ఇవ్వమన్నాడా? మీ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ని ఇక్కడ నుంచి తీసుకెళ్ళండి అన్నాడు. అది కూడా వాళ్ళని వాళ్ళ ఫ్లైట్లు పంపించమని లేదండి, తన యుద్ధ విమానాలను ఇచ్చి పంపించాడు డబ్బులు పెట్టుకొని. దాన్ని నిరాకరిస్తే ట్రంప్ కి మండి ఇదంతా చేశాడు. ఇదేదో ముందే ఆ కొలంబియన్ మైగ్రెంట్స్ ని తీసుకెళ్లిపోతే అయిపోయేది కదా, ఇంత రచ్చరచ్చ అయ్యేది కాదు, టారిఫ్ యుద్ధం వచ్చేది కాదు. ఆ తర్వాత మరి తెర వెనక ఏం చర్చలు జరుపుకున్నారో, పెట్రో వెళ్లి ట్రంప్ తో కాళ్ళబేరానికి ఏమొచ్చాడో తెలీదు, కానీ రెండు దేశాలు కలిసి మా ఇద్దరి మధ్య సమస్య సద్దుమణిగింది, కొలంబియాపై మేము ఏదైతే వీసా రెస్ట్రిక్షన్స్, టారిఫ్స్ విధించామో వాటన్నింటినీ వెనక్కి తీసుకుంటున్నామని అమెరికా స్టేట్మెంట్ ఇచ్చింది. మేం కూడా వెనక్కి తీసుకుంటున్నామని కొలంబియా స్టేట్మెంట్ ఇచ్చింది. సమస్య సద్దుమణిగింది. ఏంటి అంతటితో కథ the end card పడింది అనుకుంటున్నారా? లేదు, నేరుగా వైట్ హౌస్ నుండి ఒక స్టేట్మెంట్ వచ్చింది. Today's events make clear to the world that America is respected again. ఈ రోజు ఏవైతే పరిణామాలు జరిగాయో అమెరికా మరోసారి గౌరవించబడింది అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంకా క్రిస్టల్ క్లియర్ గా చెప్పాలంటే అమెరికా అగ్రరాజ్య హోదా ఇప్పటికీ పదిలంగానే ఉంది. ఏ దేశమైనా సరే అమెరికా వీక్ అయిపోయింది అని భ్రమపడి అమెరికాతో గిల్లి కజ్జాలకు ప్రయత్నిస్తే ఈ రోజు కొలంబియాకి ఏదైతే పరిస్థితి ఎదురైందో అదే పరిస్థితి మీకు వస్తుంది, ఖబర్దార్ జాగ్రత్త అని వైట్ హౌస్ నేరుగా స్టేట్మెంట్ ఇచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే వార్నింగ్ ఇచ్చింది. అంతేకాదు, ట్రంప్ తన దేశాన్ని కాపాడుకోవడానికి ఇలాగే రాత్రింబవళ్ళు కష్టపడుతూ ఉంటాడు కాబట్టి అన్ని దేశాలు ట్రంప్తో, అమెరికాతో సహకరించాలని వైట్ హౌస్ రిక్వెస్ట్ చేసింది. మీ దేశ పౌరులు ఎవరైతే ఇల్లీగల్ గా ఇక్కడ ఉంటున్నారో వీళ్ళని వెంటనే తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉందని వైట్ హౌస్ గుర్తు చేసింది. ఈ కథ మొత్తం అయిపోయాక ట్రంప్ ఒక ఫోటో రిలీజ్ చేశాడు. ఇదే ఆ ఫోటో. ఇక్కడ ఫాఫో అని పక్కకు రాసి ఉంది. ఫాఫో ఫుల్ ఫామ్ ఏంటంటే ఎఫ్ మూడు చుక్కలు అరౌండ్ ఫైండ్ అవుట్. ఇది ఫాఫో మీనింగ్. సింపుల్ గా దీని అర్థం ఏంటంటే తాహతుకు మించి ఎవరైనా యాక్షన్ చేయడానికి ప్రయత్నిస్తే దానికి పరిణామాలు కూడా అంతే తీవ్ర స్థాయిలో ఉంటాయని దీని మీనింగ్. ఈ రోజు ఎవరితో పెట్టుకున్నాడు? కొలంబియా. దాంతో ఎవరిని ఉద్దేశించి ఈ ఫోటో అప్లోడ్ చేశాడో అందరికీ అర్థమయ్యే ఉంటుంది. తన ట్వీట్లలో పెట్రో ఒక ఇంపార్టెంట్ అంశాన్ని కూడా తీసుకొచ్చాడండి. అమెరికాకు చెందిన పదిహేను వేల మంది ఇల్లీగల్గా కొలంబియాలో ఉంటున్నారు. మరి ఇల్లీగల్ జనాల్ని వెళ్ళిపో వెళ్ళిపో అని మోత మోగిస్తున్న ట్రంప్ తమ యొక్క పౌరులు ఇతర దేశాల్లో ఎవరైతే ఇల్లీగల్గా ఉంటున్నారో వాళ్ళపైన కూడా దృష్టి పెట్టాలి, ముందు నీది నువ్వు చూసుకుని తర్వాత ఇతరుల వైపు వేలు చూపెట్టు అన్నట్టుగా పెట్రో ఒక మెసేజ్ అయితే చేశాడు. మరి అమెరికన్స్ ఎంతమంది ఇతర దేశాల్లో ఇల్లీగల్గా ఉంటున్నారో, ఏ ఏ దేశాలు ఈ అంశాన్ని ఇక ముందు లేవనెత్తుతారో చూడాలి. నేను కాస్త కొలంబియా హిస్టరీ తీసి చూస్తే కొలంబియా నుండి ఒక అమెరికాకే కాదు చాలా దేశాలకి, స్పెయిన్, యూరోప్ కంట్రీస్ ఇలాంటి దేశాలకి చాలా పెద్ద సంఖ్యలో జనాలు వలసపోతున్నారు. ఎందుకు జనాలు ఇంత పెద్ద మొత్తంలో వలసపోతున్నారు అని ఆరా తీస్తే కొలంబియాలో గత కొన్ని సంవత్సరాల నుండి కూడా ఆర్మ్డ్ కాన్ఫ్లిక్ట్ అంటే అంతర్యుద్ధం అనేది కొనసాగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి అధికార పక్షము ప్రతీకార పక్షము కేవలం ఎలక్షన్స్ ద్వారా డెమోక్రటిక్ పద్ధతిలో కాకుండా ఆర్మ్డ్ కాన్ఫ్లిక్ట్ అంటే ఆయుధాలు చేత పట్టుకుని ఒకరినొకరు చంపుకుంటూ, దళాలను దళాలు చంపుకుంటూ ఇలాంటి కల్చర్ అనేది ఉంది కొలంబియాలో. ఈవెన్ ఇప్పటి వరకు మనం ఏదైతే పెట్రో గురించి మాట్లాడుకున్నామో అతడు ఒక మాజీ ఆర్మ్డ్ గ్రూప్ కి నాయకుడు, అంటే ఆయుధం చేతపట్టి పోరాడినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి దేశానికి నాయకుడిగా రెండు వేల ఇరవై రెండులో పదవీ బాధ్యతలు స్వీకరించాడు. అక్కడి నుండే కొలంబియాకి అమెరికాకి మధ్య గ్యాప్ విపరీతంగా పెరుగుతూ వస్తుంది. స్వతహాగా తిరుగుబాటు భావజాలం కలిగిన పెట్రో ట్రంప్ కి ధీటుగా అదే స్థాయిలో ట్వీట్లను చూసే మీకు అర్థమై ఉంటుంది ఇతడు మితవాది కాదు అతివాది అని. గణాంకాలు గనక చూస్తే రెండు వేల ఐదు కొలంబియన్ సెన్సస్ ప్రకారం ముప్పై మూడు లక్షల కొలంబియన్ సిటిజన్స్ ఇతర దేశాలకి వలసపోయారు. అంటే ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ కొలంబియన్ ప్రజలు ఇతర దేశాలకి వలసపోయారు. ముఖ్యంగా రెండు వేల ఐదు నుండి ఈ జనాలు యూరప్, అమెరికా వైపు చూడడం మొదలు పెట్టారు. అమెరికాలో పది లక్షలకు మించి కొలంబియన్ ప్రజలు ఇమ్మిగ్రెంట్స్ ఉన్నారు లీగల్ గా. ఇల్లీగల్ గా ఎంతమంది ఉన్నారో ఇంకా పక్కా ఫిగర్ తెలీదు. యూటర్న్ తీసుకున్నాక కాస్త తగ్గి ట్రంప్కి తలొగ్గాక కాళ్ల బేరానికి వచ్చాక కూడా పెట్రో కొన్ని ఇంపార్టెంట్ విషయాలు లేవనెత్తాడు. ఆ అంశాలు డిప్లొమాటిక్ గా ఆలోచింపజేసేలా ఉన్నాయి. ట్రంప్ తన దగ్గర ఉన్నటువంటి ఎకనామిక్ పవర్ ని ఉపయోగించి అగ్రరాజ్యం అనే హోదాని అడ్వాంటేజ్ గా తీసుకుని ఇతర దేశాలను లొంగ తీసుకోవాలని చూస్తున్నాడు. ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది మైగ్రెంట్స్ కొలంబియాకి ట్రావెలర్స్ గా వస్తున్నారు. కొలంబియాకి అమెరికాకి పనామా దగ్గర ఒక చిన్న గ్యాప్ ఉందండి. దీన్ని డేరియన్ గ్యాప్ అంటారు. ఈ గ్యాప్ లో నుండి ఆ ట్రావెలర్స్ ఎవరైతే వేల మంది వస్తున్నారో వాళ్ళలో చాలా మంది అమెరికాకి దొంగచాటున వెళ్లిపోతున్నారు. Darien Gap, a key choke point just north of the Panama Colombia border. దాంతో వీళ్ళకి ఎలాగైనా చెక్ పెట్టాలని అమెరికా కొలంబియా కొన్ని సంవత్సరాల నుండి ఇద్దరూ కలిసి ఇక్కడ కట్టడి చేయడానికి కొన్ని యాక్షన్స్ తీసుకుంటూ వస్తున్నారు. అంటే ఆల్రెడీ ఈ రెండు దేశాల ఫోకస్ ఉంది ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రేషన్ పైన. ఇప్పుడు అమెరికా తన యొక్క అహంకారంతో మాతో దోస్తీని కట్ చేసుకుంటే, మాతో సంబంధాలను తెగతెంపులు చేసుకుంటే ఈ డేరియన్ గ్యాప్ ఏదైతే ఉందో ఇక్కడ గస్తీ కాయడానికి ఎవరూ ఉండరు. యథేచ్ఛగా ఇష్టం వచ్చినట్లుగా ఇల్లీగల్ ఇమ్మిగ్రేషన్ అనేది ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. Illegal activities will increase. Petro ఈ పదాల్ని వాడాడండి. ట్రంప్ నీ తెలివి తక్కువతనంతో ఇష్టం వచ్చినట్లుగా ఇలా ఏది పడితే అది చేస్తే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇంకా ఎక్కువ అవుతాయి, జాగ్రత్త అని పెట్రో వార్న్ చేస్తున్నాడు వెనక్కి తగ్గాక కూడా. From today on Colombia is open to the entire world with open arms. ఈ రోజు నుంచి కొలంబియా ఓపెన్ గా ఉంది ప్రపంచంలో ఉన్నటువంటి ట్రావెలర్స్ అందరికీ కూడా విత్ ఓపెన్ ఆర్మ్స్. అంటే ఏంటి పెట్రో ఏమంటున్నాడు? ఎవడైనా సరే మా కొలంబియాలోకి రండి, ఇక్కడ నుంచి అమెరికాలోకి వెళ్ళిపోండి, మేమైతే అడ్డుకోము అంటున్నాడా? అలాగే ఉంది మరి ఇప్పుడు పెట్రో చేసిన ఈ message. Wild threat of more undocumented migrants on the way. Trump నీ దేశానికి రావడానికి కొన్ని వేల మంది అన్డాక్యుమెంటెడ్ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ రెడీగా ఉన్నారు, కాస్కో అంటున్నాడు పెట్రో. ఒక్క కొలంబియాతోటే కాదు, అమెరికా ఇతర లాటిన్ అమెరికన్ నేషన్స్ తో కూడా ఇలాగే గిల్లి కజ్జాలు పెట్టుకున్నాడు. మెక్సికోతో పెట్టుకున్నాడు, బ్రెజిల్తో పెట్టుకున్నాడు. Trade threats can backfire. కొంతమంది విశ్లేషకులు ఏమని అభిప్రాయపడుతున్నారంటే ట్రంప్ అనాలోచితంగా ఈ టారిఫ్స్ ఏదైతే విధిస్తున్నాడో, ఈ టారిఫ్ వార్ అని ఏదైతే మొదలు పెట్టాడో ఇది ఏదో ఒక రోజు తప్పకుండా బ్యాక్ ఫైర్ అవుతుంది, అప్పుడు అమెరికా రిగ్రెట్ అవుతుంది అంటున్నారు. ఎందుకు అంటే టారిఫ్ దేనిపైన విధిస్తారండి? ఏవైతే ప్రోడక్ట్స్ మనం ఇంపోర్ట్ చేసుకుంటామో వాటిపైన మనం టారిఫ్స్ అనేవి విధిస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చైనా నుండి కొన్ని ప్రోడక్ట్స్ వస్తూ ఉంటాయి, అప్పుడు వాటిపైన టారిఫ్స్ విధిస్తే చైనా యొక్క ప్రోడక్ట్స్ రేట్ అనేది అమాంతంగా పెరుగుతుంది. అప్పుడు ఈ అమెరికన్ లోకల్ మార్కెట్ రేట్లు చైనా చీప్ రేటుగా ఉన్నప్పటికీ అక్కడ పెంచిన రేట్లు రెండు ఈక్వల్ అయ్యేసరికి అమెరికన్ మార్కెట్ కి స్కోప్ ఏర్పడుతుంది. ఇది టారిఫ్ వారి యొక్క చిన్నపాటి సారాంశం. ఇప్పుడు చైనా ఒకవేళ అమెరికా టారిఫ్స్ విధించింది కాబట్టి నేను అమెరికాకే ఎందుకు అమ్మాలి అని ఆల్టర్నేట్ గా వేరే దేశాలను చూసుకుంటే, లేదంటే కొలంబియా ఏవైతే ప్రొడక్ట్స్ అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తుందో ట్రంప్ టారిఫ్స్ విధించాడు కాబట్టి అమెరికాకు కాకుండా ఆల్టర్నేట్ గా వేరే దేశాలను ఎంపిక చేసుకుని అక్కడికి ఎక్స్పోర్ట్ చేయడం మొదలు పెడితే అప్పుడు అమెరికా భవిష్యత్ ఏం కావాలి? ఇది రాత్రికి రాత్రి అయిపోదు, కాకపోతే ఏదో ఒక రోజు జరుగుతుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా డీల్ చేయాలి అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీనిపైన మీ అభిప్రాయాలను కింద కామెంట్లో తెలుపగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ టాపిక్ పైన ఇంత డీప్గా మరెక్కడైనా సరే ఇన్ఫర్మేషన్ ఉంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇంత డీప్గా టాపిక్ పై నాలెడ్జ్ ఎక్కడా ఒకవేళ దొరకదు అని కన్ఫర్మ్ చేసుకున్నాకే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.